పునర్వినియోగ వాహక నౌకల సామర్థ్యాన్ని పరీక్షించే ప్రయోగం మూడోసారి విజయవంతమైనట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వెల్లడించింది. ఈసారి మరింత సవాళ్లతో కూడిన వాతావరణంలో ప్రయోగాన్ని చేపట్టినట్లు తెలిపింది. అంతరిక్షం నుంచి వచ్చే వాహక నౌక పనితీరు, ల్యాండింగ్ పరిస్థితులను తాజా ప్రయోగం ద్వారా కళ్లకు కట్టినట్లు పేర్కొంది. అంతరిక్షంలోకి ప్రయోగించిన ఉపగ్రహాల్లోని విడిభాగాలు, వాటిని మోసుకెళ్లే వాహక నౌకల అభివృద్ధి దిశగా ఇస్రో ఈ RLV LEX ప్రయోగాలను చేపడుతోంది.
పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ సామర్థ్యాన్ని పరీక్షించేందుకు మూడోసారి చేపట్టిన పరీక్ష విజయవంతమైనట్లు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వెల్లడించింది. ఈసారి మరింత సవాళ్లతో కూడిన ప్రతికూల వాతావరణంలో ప్రయోగాన్ని చేపట్టినట్లు తెలిపింది. అంతరిక్షం నుంచి వచ్చే వాహక నౌక పనితీరు, ల్యాండింగ్ పరిస్థితులను తాజా ప్రయోగం ద్వారా వివరించింది. అంతరిక్షంలోకి ప్రయోగించిన ఉపగ్రహాల్లోని విడిభాగాలు, వాటిని మోసుకెళ్లే వాహక నౌకల అభివృద్ధి దిశగా ISRO landing experiment LEX series ప్రయోగాలను చేపడుతోంది. తద్వారా ఆర్ఎల్వీల అభివృద్ధికి అవసరమైన అతి కీలకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందడంలో ఇస్రో నైపుణ్యాన్ని సాధించింది. LEX సిరీస్లో చివరి పరీక్షను కర్ణాటక చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో నిర్వహించింది. LEX 1, LEX 2 పరీక్షలు విజయవంతమైన తర్వాత మూడో ప్రయోగాన్ని చేపట్టింది. తీవ్రమైన గాలులు వీస్తోన్న పరిస్థితుల్లో ఇది జరిపింది. తద్వారా స్వయం ప్రతిపత్తి ల్యాండింగ్ సామర్థ్యాన్ని తిరిగి ప్రదర్శించింది. పుష్పక్ పేరుతో పిలిచే ఈ రెక్కల వాహనాన్ని భారతీయ నౌకాదళానికి చెందిన చినూక్ హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్లి రన్వేకి 4.5 కిలోమీటర్ల ఎత్తులో జారవిడిచారు. అక్కడి నుంచి క్రాస్ రేంజ్ కదలికలను స్వతంత్రంగా చేపడుతూ ఇది రన్వే దిశగా వచ్చింది. సెంటర్ లైన్ వద్ద ఖచ్చితమైన సమాంతర ల్యాండింగ్ ను ప్రదర్శించింది. తక్కువ లిఫ్ట్ టు డ్రాగ్ నిష్పత్తితో కూడిన ఏరోడైనమిక్ కాన్ఫిగరేషన్ కారణంగా ల్యాండింగ్ వేగం గంటకు 320 కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉందని ఇస్రో తెలిపింది. రన్వేపై ల్యాండ్ కాగానే వాహక నౌక వేగం బ్రేక్ పారాచూట్ తో గంటకు 100 కిలోమీటర్లకు తగ్గిందని పేర్కొంది. అనంతరం ల్యాండింగ్ గేర్లు పనిచేసి వాహక నౌక పూర్తిగా ఆగిపోయింది. ఈ సమయంలో స్థిరత్వం కోసం నోస్ వీల్ స్టీరింగ్ వ్యవస్థ, రాడర్ను ఆర్ఎల్వి ఉపయోగించుకుంది.